మొన్న జరిగిన ఐపీఎల్ ఆర్సీబీ విజయోత్సవ వేడుకల్లో ఆ తొక్కిసలాట జరగడానికి కారణం ఆర్సీబీ అని కర్ణాటక ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. హైకోర్టుకు సమర్పించిన నివేదికలో కూడా ఆర్సీబీ నిర్లక్ష్యం వల్ల ప్రమాదం జరిగిందని అందులో పేర్కొంది. ఐపీఎల్ 2025 సీజన్ ఫైనల్లో పంజాబ్ కింగ్స్ను ఓడించి ఆర్సీబీ విజేతగా నిలిచింది. ఇక 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత ఆర్సీబీ టైటిల్ సాధించడంతో అటు ఆర్సీబీ ఆటగాళ్లకు ఇటు ఆర్సీబీ అభిమానుల ఆనందానికి హద్దే లేకుండా పోయింది. బెంగళూరులో నిర్వహించిన విజయోత్సవ వేడుకలకి లక్షలాది మంది అభిమానులు రావడంతో చిన్నస్వామి స్టేడియం ముందు అప్పట్లో భారీ తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 11 మంది అభిమానుల నిండు ప్రాణాలు పోయాయి. అలాగే మరో 50 మందికి పైగా గాయపడ్డారు. అప్పట్లో ఈ ఘటన దేశవ్యాప్తంగా రచ్చరచ్చ అయిపోయింది. ఈ సంఘటనను కర్ణాటక హైకోర్టు చాలా సీరియస్గా తీసుకుంది. ఈ ఘటనకు సంబంధించి సమగ్ర విచారణ జరిపి నివేదికను సమర్పించాలని అప్పుడే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆదేశించింది. అయితే రీసెంట్గానే ఈ ఘటనకు సంబంధించి నివేదికను కర్ణాటక ప్రభుత్వం హైకోర్టుకు అందజేసింది. అందులో కొన్ని సంచలన విషయాలు అయితే బయటకు రావడం జరిగింది. అవేంటంటే, ఆర్సీబీ నిర్లక్ష్యంతోనే తొక్కిసలాట జరిగింది. ఈ విజయోత్సవ వేడుకల విషయంలో ఆర్సీబీ మేనేజ్మెంట్ ఏకపక్షంగా వ్యవహరించింది. పైగా పోలీసులను సంప్రదించకుండానే, ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే సోషల్ మీడియాలో మన ఆర్సీబీ విజయోత్సవ వేడుకలో మీరు కూడా భాగం కావాలని అభిమానులకు ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చింది. పైగా ఆర్సీబీ షేర్ చేసిన వీడియోలో ఆర్సీబీ స్టార్ బ్యాటర్ అయిన విరాట్ కోహ్లీనే స్వయంగా అభిమానులను విజయోత్సవ వేడుకలోకి రావాలని చెప్పడంతో ఇది మరింత ఎఫెక్టివ్గా ట్రెండ్ అయింది. ఈ దెబ్బతో ఆ పోస్ట్ని ఏకంగా 44 లక్షల మంది చూశారు. కేవలం ఈ వీడియో కారణంగా సుమారు 2 నుంచి 3 లక్షల మంది అభిమానులు స్టేడియానికి వచ్చేలా చేసింది. అలాగే చిన్నస్వామి స్టేడియం టికెట్ లేకుండానే ఫ్రీ ఎంట్రీ పెట్టడంతో ఇసుక వేసినా కూడా రాళ్ళంత జనం వచ్చేశారు. చిన్నస్వామి స్టేడియం కెపాసిటీ 35,000 మాత్రమే, కానీ ఫ్యాన్స్ మాత్రం లక్షల్లో వచ్చారు. గేట్ నెంబర్ 1, 2, 21 గేట్ల వద్ద ఫ్యాన్స్ ఏకంగా గేట్లను బద్దలు కొట్టి లోపలికి వచ్చే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ భారీ తొక్కిసలాట జరిగింది. హైకోర్టుకి కర్ణాటక గవర్నమెంట్ అందించిన రిపోర్టులో ఇంకా కొంతమంది తప్పు కూడా క్లియర్గా బయటపడేలా చేసింది. అదేంటంటే, ఆర్సీబీ మేనేజ్మెంట్తో పాటు ఈవెంట్ ఆర్గనైజింగ్ కంపెనీ అయిన డిఎన్ఏ ఎంటర్టైన్మెంట్స్, కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ల మధ్య సరైన కమ్యూనికేషన్ లేకపోవడంతో ఈ ప్రమాద స్థాయి మరింత పెరిగేలా చేసింది. జ్యుడిషియల్ కమిషన్ నివేదిక ప్రకారం స్టేడియం లోపల 79 మంది పోలీసులు మాత్రమే ఉన్నారు. బయట ఎవరూ లేరు. ముందు జాగ్రత్తగా ఈవెంట్ నిర్వహించే ప్లేస్లో ఒక అంబులెన్స్ కూడా లేదు. కాబట్టి దీనిలో పోలీసుల వైఫల్యం కూడా ఉందని కర్ణాటక ప్రభుత్వం తన నివేదికలో వెల్లడించింది. కానీ వాస్తవానికి ఇందులో పోలీసులది ఏ తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు ముందుగానే ఈవెంట్ నిర్వహించడం కుదరదని పర్మిషన్ కూడా ఇవ్వలేదు. ఇబ్బంది అవుతుందని చెప్పినా వినకుండా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో అప్పటికప్పుడు పర్మిషన్ తీసుకున్నారు. ఇందులో పోలీసుల కంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిది ఎక్కువ తప్పు ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఈవెంట్కి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన సిద్ధరాములు గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన రావడం వల్లే సెక్యూరిటీ పర్పస్ కింద పోలీసులు ఆ మాత్రం బందోబస్తు అయినా కల్పించారు. లేదంటే వాళ్ళు ఈవెంట్కి పర్మిషన్ ఇచ్చేవాళ్ళే కాదు. ఆ సిచ్యువేషన్లో ఆర్సీబీ కప్పు కొట్టడం అంటే ఆర్సీబీ ఫ్యాన్స్ ఒక దేశాన్ని జయించినట్లు సెలబ్రేషన్ చేసుకున్నారు.
గవర్నమెంట్ మొదటగా ఈ విచారణ రిపోర్ట్ని సీక్రెట్గా ఉంచాలనుకుంది. కానీ దీన్ని సీక్రెట్గా ఉంచాల్సిన అవసరం లేదని హైకోర్టు చెప్పడంతో కోర్టుకి సమర్పించిన వెంటనే ఈ రిపోర్ట్ బయటకు వచ్చింది. ఇప్పటికే ఈ ఘటనకు వీళ్లే కారణమంటూ ఆర్సీబీ మేనేజర్పై, కర్ణాటక క్రికెట్ అసోసియేషన్పై, ఈవెంట్ మేనేజర్పై కర్ణాటక పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో క్రికెట్ చరిత్రలో మరోసారి ఇలాంటి ప్రమాదం జరగకుండా ఉండడానికి ఈ విజయోత్సవ వేడుకలపై బీసీసీఐ కొన్ని ఆంక్షలు విధించడంతో పాటుగా కొన్ని గైడ్లైన్స్ కూడా జారీ చేసింది. ఆర్సీబీ మేనేజ్మెంట్పై కేసు ఫైల్ అవడంతో నెక్స్ట్ ఇయర్ ఐపీఎల్ 2026లో ఆర్సీబీ టీం ఆడుతుందా లేదా అని ఫ్యాన్స్కి కొన్ని కొత్త టెన్షన్స్ అయితే మొదలయ్యాయి. ఆర్సీబీపై బ్యాన్ పడుతుందా అని డౌట్ కూడా పడుతున్నారు. కానీ ఆర్సీబీ ఫ్యాన్స్ ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేసు పడింది ఆర్సీబీ మేనేజర్పై, RCB team పైన కాదు. కాబట్టి 2026 ఐపీఎల్లో ఆర్సీబీ మళ్ళీ ఖచ్చితంగా ఆడుతుంది. మీలో ఎవరైనా ఆర్సీబీ ఫ్యాన్స్ ఉంటే కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.